Hi hello friends, welcome back to my channel. ఈ చలికాలంలో సాయంత్రం పూట ఏదైనా వేడిగా తినాలనిపిస్తుందండి. ఒకసారి చికెన్ పకోడీ ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఫ్రెష్ చికెన్ ఒక పావు కేజీ తీసుకున్నానండి, అంటే 250 గ్రామ్స్. అందులో 1 స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయని పిండుకోండి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే చిటికెడు గరం మసాలా. మనం స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఇవైతే సరిపోతుంది. అలాగే 2 table spoon cornflour powder, 2 table spoon బియ్యం పిండి. ఇవన్నీ వేసి మన ఈ చికెన్ పీస్కి మొత్తం బాగా కలిసేలాగా వాటర్ వేయకండి, ముందు ఇలాగే ఈ పిండిని పొడిగా కలుపుకోండి, ఇదే సరిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ మనకి వాటర్ కావాలి, ఇది కొంచెం ముక్కగా అంటట్లేదు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఈ పిండి అంతా లేదా మనం వేసుకున్న మసాలాలు అన్నీ ఆ పీస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత లేదా మరిగిన తర్వాత ముక్కని మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన ఉడుకుతుంది కానీ లోపల అలాగే పచ్చిగానే ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మన పీస్ అయితే ఫ్రై అయిపోయింది. ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి. చూడండి, మనకి ఇలాగా రెడ్ కలర్లో చాలా నీట్గా వచ్చింది. ఇలా పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత అదే కడాయిలో కొన్ని బాదం పప్పులు, ఎవరన్నా స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేసానండి. కొద్దిగా కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేశాను. ఇలాగైతే కొంచెం తినేటప్పుడు స్పైసీగా కరకరలాడుతూ బాగుంటుంది. సో ఇవన్నీ వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టాం కదండి, ఈ చికెన్ ఫ్రై పీసెస్లో ఇదంతా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching. Please subscribe my channel.